Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు టీలు కాఫీలు అయ్యాయా? మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటి? అలాగే మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయాయా? మాదైతే ఇక్కడ బ్రెడ్ జామ్ అనమాట. ఈరోజు బ్రెడ్ జాము. చెప్పాను కదండి, ఎందుకో రోజు డిఫరెంట్గా ట్రై చేయాలనిపిస్తుంది ఈ మధ్య. ఎందుకంటే ఎప్పటికీ అవే ఎప్పటికీ అవే ఫుడ్ తిని తిని బోర్ కొడుతుంది. ఇంక ఇక్కడైతే బ్రెడ్ జాము దీపుకి నాకు రెడీ చేసేసాను. ఇదిగో జామ్, ఇదిగో బ్రెడ్. దీపు గుడ్ మార్నింగ్. లేచిన కాడి నుంచి ఇదే ఊపుడా? ఏం ఊపుడు అయ్యా నీది? గుడ్ మార్నింగ్ చెప్పు గట్టిగా గట్టిగా. ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఓకే. ఆకలేస్తుందా? వేయట్లేదా? ఓకే, అయితే నేనే తినేస్తా. ఇంకా దీపు బ్రెడ్ తినేసే, ఓకేనా? నీకు ఇష్టమేనా బ్రెడ్ జాము? ఓకేనా? ఓకే అండి, మాదైతే బ్రెడ్ జామ్ ఈరోజు టిఫిన్. మీ టిఫిన్లో ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ నాన్న, బాయ్ చెప్పు నాన్న దీపు. బాయ్ అండి.